వ్యవసాయ శాఖకు సంబంధించి మొట్టమొదటిగా ఈ కార్యక్రమం ద్వారా ఎవరైతే అర్హులు ఉంటారో మీ సేవా సెంటర్లో అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ మీ సేవా సెంటర్లో వాళ్ళు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా ఏపీఎఫ్ఆర్ అంటే ఫార్మర్ రిజిస్టర్ అనేసి ఒక ఐడి నెంబర్ ఉంటుంది. ఆ ఐడి నెంబర్ 178 మంది రైతులకు రెండు విడతలుగా 4.5 కోట్ల రూపాయలు రెండు విడతలుగా జమ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనము ఖరీఫ్ సీజన్లో గతంలో మనము 780 మెట్రిక్ టన్నులు క్వింటాల్, ఆల్మోస్ట్ ఆల్ 780 క్వింటాల్స్ మన పచ్చటి ఎరువుల్ని ఈ మండల
ఎస్టీలకి 75, వాళ్ళకి మాత్రం అడిషనల్ అమౌంట్ 1,80,000కి యాడ్ అవుతుంది మేడం.
వాళ్ళకి మాత్రం వాళ్ళకి పడుతుంది, మిగిలిన వాళ్ళకి పడదు.
పడదు.
సో అది మీరు ఒకసారి సర్వే చేసి ఏ హౌసెస్
డిపిఓగా పనిచేస్తా ఉన్నాను. నా పరిధిలో 3 మండలాలు వస్తాయి, ఓజిలి, నాయుడుపేట, పెళ్లకూరు. ఈ 3 మండలాలకు
నాకు ఇచ్చినటువంటి గౌరవనీయుల ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Head master కూడా రండి, హెడ్ మాస్టర్ గారు కూడా రండి. Girls high school, girls high school. మా సర్టిఫికేట్ మెడల్ ఇమ్మా. రాజ్యాంగ దినోత్సవం రోజు.
కోట్ల 90 లక్షలు శాంక్షన్ అయ్యాయి మేడం. అవి తొందరగా మొదలు పెట్టిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం మేడం.
తీసుకుంటారు మళ్ళీ అందరూ వచ్చారు.
చేస్తారు. అవి తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కూడా మరి ప్రజా దర్బార్ సందర్భంగా తెలియజేస్తున్నాం.
డబ్బులు ఆగిపోయింది.
దయచేసి ప్రతి ఒక్కరు కూడా అర్జీలో మీ యొక్క ఆధార్ నెంబరు, మరి అదేవిధంగా మీ యొక్క ఫోన్ నెంబర్.
ఏమ్మా చెప్పు, మార్పించుకున్నారా? మీ అబ్బాయి పేరుతో మార్పించాను. ఇంకా జీవో రాలేదు మా, వచ్చిన తర్వాత సదరన్ సరే
ఫోటో తీసుకున్నా ఫ్రీగా వస్తాయి.
ఏమో రాలేదు, కొత్త పెన్షన్లు వచ్చిన తర్వాత నేను పెట్టిస్తాను.
ఎత్తుకున్నారు అన్ని ఎత్తుకుపోయి ఎంఆర్ఎస్ ఇచ్చుంటారు అన్ని.
అదే మా జీవో రిలీజ్ అవ్వకుండా నేను చేతులతో ఇవ్వలేను.
నేను టైప్ చేస్తున్నారు పో.
జీవో రిలీజ్ అయిన తర్వాత ఆన్లైన్లో.
ఎంటర్ అయిపోయి ఇచ్చేసిన.